వినయ్ ఏం చేస్తున్నావు? ఏమో తింటుండు వినయ్. పొద్దునైతే కోపం ఉండే కదా వినయ్, ఏడ్చి నువ్వు బాగా. పొద్దున లేవ్వని తిను. డాడీ అయితే ఇగో అంకాపూర్ నుంచి మక్క బజ్జీలు తెచ్చింది కదా, మక్క వడలు. అమ్మా ఇవన్నీ నీకేనా? నాకు ఈ కదా వినయ్, తీరా నువ్వే తింటావా? బాగున్నాయా? మంచిగా లేదా? టేస్ట్ బాగాలేదా? తిను తిను, నీకోసమే తెచ్చిండు డాడీ. పొద్దున చిరాగ్గా ఉన్నావు కదా నువ్వు, మళ్ళీ వినయ్ పోతే ఏడుస్తాడని తీసుకొచ్చిండు కదా. బాగుందా? బాగుందా? బాగుందా చెప్పురా. నీళ్ళ? సరే తిను, మాత్రం ఆపకు, తినేయి మొత్తం నువ్వే తినేయి. నేను వంట చేస్తాను, నువ్వు తినేయి. ఓకే బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.